ఈ రోజులల్లా చాలా మంది వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళలో గుజ్జు అరిగి విపరీతమైన మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు. మరికొందరు సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల మెడ నొప్పి, భుజం నొప్పి, మడిమ నొప్పి ఇలా చాలా రకాల నొప్పులతో బాధపడుతున్నారు. ఇలాంటి నొప్పి సమస్యల నుంచి ఉపశమనం పొందాలంటే ఇమ్యూనిటీని పెంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్న ఆహారం తీసుకోవాలి. పాలల్లో చిటికెడు పసుపు, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా అల్లం వేసి మరిగించి కొద్దిగా రుచి కోసం బెల్లం కలిపి తాగితే నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ చిట్కా బాగుంది, కానీ ప్రస్తుతం చాలా నొప్పితో బాధపడుతున్న ఈ సమస్య ఇప్పటిది కాదు, చాలా రోజులది. నొప్పి భరించలేక పెయిన్ కిల్లర్స్ కంటిన్యూగా వాడడం వల్ల కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉందని భయపడుతున్నా. మరి ఈ సమస్యకి పరిష్కారం ఎట్లా అన్న వాళ్ళకి ఆపరేషన్ లేకుండానే growth factor concentrate అనే gfc therapy ఒకటి ఉంది. మన శరీరంలో నుంచే ఒక ట్వంటీ ఎంఎల్ రక్తాన్ని సేకరించి అందులో నుంచి ప్లాస్మాను వేరు చేసి నొప్పి ఉన్న ప్రాంతంలో ఇంజెక్ట్ చేయడం వల్ల దెబ్బతిన్న కణజాలం మరమ్మత్తు చేయబడి మోకాలు నొప్పి వంటి సమస్యల నుంచి బయటపడి హెల్దీ లైఫ్ స్టైల్ కు మారి నొప్పి లేని జీవితాన్ని ఆస్వాదించవచ్చు. హైదరాబాద్ లోని Kukatpally Y junction వద్ద ఉన్న Halcyon Pain Management Center లో gfc therapy అందుబాటులో ఉంది. డాక్టర్ పల్లవి మేడం గారు, డాక్టర్ కిరణ్ సార్ గారు ఇప్పటికీ పదకొండు వేలకు పైగా పేషెంట్లకి ఆపరేషన్ లేకుండానే నొప్పి సమస్యను తొలగించి ఎందరో అభిమానాన్ని పొందారు. Halcyon పెయిన్ మేనేజ్మెంట్ వారు అందించే gfc therapy కోసం seven two seven two eight nine seven eight nine seven నెంబర్కి సంప్రదించండి. Thank you for watching.